అందరికీ హాయ్ అండి. మేము శనివారం రోజు మార్నింగ్ బయలుదేరాం కదండి. ఎక్కడికన్న విషయం కూడా చెప్తాను అన్నాను కదా మీకు. ఇంకైతే ఇక్కడ వెళ్ళేదారులని పంట పొలాలు చాలా బాగుంటాయి కదండి. చేలు చూడడానికి కూడా నాకు చాలా ఇష్టం. ఇంకా కనిపిస్తే ఆగుతానా లేదు, కంపల్సరీ తీయాల్సిందే. ఇంకా నేనైతే కొంచెం మీరు కూడా చూస్తారు కదా అని ఇంకా చేలు అయితే ఇలా తీసాను. కానీ ఎక్కడికి వెళ్తున్నామంటే ఇక్కడ చూసారా చాలా బాగున్నాయి పాతకాల పిల్లులు కూడా ఉన్నాయండి ఇటు సైడ్ అయితే మాత్రం. అందులో మేము రాజానగరం మీద నుంచి వెళ్తున్నాం. రాజానగరం దాటిన తర్వాత కోరుకొండ వస్తుంది కదండి. ఇంకా అక్కడికి కొంచెం 1 కిలోమీటర్ అంతా ఉంటుందేమోనండి, అంతే, పెద్ద ఏమి 1 కిలోమీటర్ కూడా ఉండదు. ఇంకా పక్కనే ఇంకా అక్కడ గుమ్మల దొడ్డు అని ఊరు ఉందండి. అదే ముందు ఒకసారి వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి వెళ్ళాను కదా, ఇంకా అక్కడికైతే వచ్చాయన్నమాట. వచ్చిన తర్వాత ఇంకా అమ్మ, అన్నయ్య, నాన్న అక్కడే ఉన్నారు. ఇంకా ఇక్కడ వాతావరణం అయితే ఇలా ఉంటుంది అన్నమాట అండి. అదే టెంపుల్ దగ్గర మేము వెళ్ళేసరికి ఇంకా ఉదయం బయలుదేరాం కానీ కొంచెం అదే మధ్యాహ్నం అయిపోయింది కదా. ఇంకా ఒంటి గంట టైం అయినట్టుంది, 1:30 టైం అయినట్టుందండి, 1:30. ఇంకా అక్కడ వచ్చేసరికి టెంపుల్కి అదండి డోర్ వేసేసారు. కాకపోతే ఇంకా ఒక పావు గంట తీస్తామన్నారు. ఇంకా సరేనా అలా లైన్లో నిలబడి ఇంకా లోపల ఉన్నారు చూసారా. అప్పటికి చాలామంది వెళ్ళిపోయారు కూడాను. ఇంకా అదే ముందుగా దర్శనం చేసుకున్న వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేము దర్శనం చేసుకున్న తర్వాత నేనైతే ఇదిగోండి నాగదేవత పుట్ట, ఇక్కడ స్వయంగా వెలిసిన పుట్ట ఏంటండి వెంకటేశ్వర స్వామి వారు కూడా ఇక్కడ పుట్ట కూడాను. ఇంకా ఇక్కడ చాలా ఫేమస్ అండి గుమ్మలదొడ్డి వెంకటేశ్వర స్వామి వారికి. ఇక్కడ అయితే 11 వారాలు చేస్తారంటండి కంపల్సరీ. నేను ఇక్కడ దండం పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత కొంచెం అగరబత్తులు కూడా వెలిగించుకున్నానండి. పుట్ట దగ్గర వెలిగించేసి దండం పెట్టుకొని ఇక్కడ మళ్ళీ వెంకటేశ్వర స్వామి వారి పాదాలు చూపించానేమో అనుకున్నాను. ఎందుకు షార్ట్ వీడియోలో తీసినట్టున్నానండి, మామూలుగా అయితే చూపించలేదు అనుకుంటా. ఇంకా ఇక్కడ చూసారు, మళ్ళీ దర్శనం అయిన తర్వాత నేను భోజనం చేయడానికని ఇక్కడ పక్కనే అండి, ఇంకా టెంపుల్ పక్కనే భోజనం పెడుతున్నారు అన్న అదండి దేవస్థానం వాళ్ళే. ఇంకా సాంబారు, ఇంకా ప్రసాదం కొంచెం వేశారు, పులిహార. అంటే అప్పటికే భోజనాలు కూడా అయిపోయినాయండి, లాస్ట్ అయిపోయినాయి, కర్రీస్ కట్ అయిపోయినాయి అంట. ఇంకా సరే అని కొంచెం సాంబార్ వేసుకొని తినేసాను. కాకపోతే చాలా బాగుందండి సాంబార్ అయితే మాత్రం మంచి టేస్టీగా. ఇంకా ఇక్కడ మళ్ళీ ఇంకా అగరబత్తులు వెలిగించుకోవడానికి వస్తున్నానని చెప్పాను కదండి. వెలిగించుకోవడానికి వస్తే ఇక్కడ కోతి చూసారా, ఇంకా చిన్ని కోతి, ఇక్కడ పెద్ద కోతి. ఇంకా నన్ను చూసి అయితే అది పక్కకి వెళ్ళిపోతుంది, అది దానికి భయం అనుకుంటా అండి. ఇంకా అక్కడ నెతుక్కుంటుంది ఏమైనా ఉన్నాయేమో తినటానికని. ఇక్కడ గోడ అయితే ఇంకొకటి ఉందండి, అది కొబ్బరికాయ అరటిపండు కానీ తినేస్తుంది.
ఇక్కడైతే నేను అగరబత్తులు వెలిగించేసుకొని, వెలిగించుకున్న తర్వాత మళ్ళీ ఇంకా ఇంటికి వెళ్ళాలి కదా, మన కాకినాడ రావడానికి రిటర్న్ అవ్వాలని ఇంకా బయలుదేరుతున్నాను. బయలుదేరుతాను మళ్ళీ ఇక్కడ ఒకటి కనిపించింది ఇంకోటి వెంకటేశ్వర స్వామి వారి పాదాల దగ్గర ఇక్కడ చూసారు అది. ఇంకా ఇంకొక ఆవిడైతే కొబ్బరికాయ చెక్కిస్తుందండి దానికి తినమని, కానీ అది చూడకుండా పైకి వెళ్ళిపోయింది నేను వెళ్ళేసరికి. ఇంకా ఆవిడ కూర్చొని తినేస్తుంది, ఏంటో తినేస్తుంది. ఇంకా వెంకటేశ్వర స్వామి వారి పాదాలు చూసారు. కానీ ఇక్కడ చాలామంది చాలా నమ్మకం ఎక్కువైంది, అనుకున్నది నెరవేరుతుందని. ఇక్కడ చాలామంది 11 వారాలు అనుకున్న వాళ్ళు ఇంకా కంపల్సరీ వస్తారంట కూడా. ఇంకా నేనైతే ఇంకా అక్కడి నుంచి బయలుదేరి అదే రిటర్న్ బయలుదేరుతున్నాను. కానీ ఇక్కడ మీకు ఒక టెంపుల్ చూపించాలని మళ్ళీ అనుకున్నాను అనమాట అండి. వెళ్ళేటప్పుడు తీద్దాం అనుకున్నాను, కాకపోతే కొంచెం తీసానులేండి, కాకపోతే అది సరిగ్గా కనిపించలేదు కదా. ఇంకా ఒకసారి దగ్గరికి వెళ్ళి తీస్తే బాగుంటుంది కదా అని ఈసారి ఎప్పుడైనా వస్తే పైకి వెళ్ళాలండి. ఇప్పుడు వెళ్ళాలనుకున్నా ఇంకా ఎలాగ లేట్ అయిపోతుందని ఇంక వెళ్ళలేదు. కానీ అందులో చాలా మెట్లు ఉన్నాయండి. ఇంకా అక్కడైతే ఇక్కడ అమ్మవారి కోళ్ళు అనుకుంటూ చూసారా, పార్వతీ పరమేశ్వరుది. ఇంకా ఇక్కడ లారీల మీద ధాన్యం వేస్తున్నారండి. ఇదంతా పల్లెటూరు వాతావరణం కదండి, చాలా పల్లెటూరు అండి. గుమ్మల దొడ్డు అన్నది అయితే మాత్రం లోపలికి ఉంటుంది. ఇంకా ఇక్కడ ఖాళీ స్థలాలు కూడా చాలా ఎక్కువండి చూసారు, మొక్కలు అవి. ఇంకా దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారు అలా 10 మంది. ఇంకా అలా వెళ్తుంటే నడుచుకుంటే కూడా వెళ్ళిపోవచ్చు. ఇంకా ఇక్కడ రోడ్లు కూడా వేస్తారనుకుంటే పక్కన మొక్కలు కూడా వేస్తున్నారు. ఇదిగోండి నేను చెప్పాను కదా ఇక్కడ మాట అండి. ఇక్కడ మెట్లు చూసారా లోపల, ఇది వెంకటేశ్వర స్వామి వారితో నాకు సరిగ్గా అర్థం కాలేదు. మా పక్కన రాముల వారు, భద్రాచలం రాముల వారు అంటే వాళ్ళు ఏమైనా కట్టించారేమో సరిగ్గా చూడలేదండి. ఈసారి కంపల్సరీ చూస్తాను. ఇక్కడ కూడా టెంపుల్ ఉంది పైన చూసారా, చాలా మెట్లు ఉన్నాయి. ఇంకా నేను వెళ్దాం అనుకున్నాను కానీ పైకి అసలే ఫీవర్ ఒకటి కదండి, దానికి తోడేమో జలుబు, బాగా లైట్గా దగ్గు వస్తుంది. ఇంకా ఇంత ఇదిగా ఉండి పైకి ఎక్కాలంటే కష్టం అనిపించింది నాకు. అందుకే ఈసారి వద్దులే, ఇంకా మళ్ళీ సారి ఎప్పుడన్నా వస్తే అప్పుడు పైకి వెళ్ళి అప్పుడు మీకు కూడా చూపించాలనుకున్నాను. ఇంక ఇక్కడ ఎలా ఉంది చూసారా, చాలా ప్రశాంతంగా ఉందండి. అసలు పెద్ద జన అదే ఎక్కువగా ఎవరు తిరగరు కూడా అనుకుంటా, బాగా పల్లెటూరు కదా. ఇంకా ఇక్కడ ఇలా మళ్ళీ రిటర్న్ అవుతున్నాం. కానీ ఇక్కడ ఎక్కడ ఖాళీ స్థలాలు కనిపిస్తున్నాయి, కానీ గుళ్ళు మాత్రం ఎక్కువండి మన సైడ్. ఎలాగైనా సరే చెప్పుకోవాలంటే చాలా ఎక్కువ, మామూలుగా కాదు. ఎటు చూసినా ఎక్కడ చూసినా సరే కంపల్సరీ ఇంకా గుళ్ళు ఉంటాయి, ఆంజనేయ స్వాముల వారి గుళ్ళు ఏ ఒకటి. ఇంక ఇక్కడైతే మాత్రం పార్క్ అనుకుంటండి కడుతున్నారు.
ఇంకా చూసారా, ఇక్కడ షార్ట్ వీడియో కూడా తీద్దాం అనుకున్నాను కానీ ఇంకా అప్పటికి చాలా ఇంకా టైం అదండి టైం అయిపోతుంది. ఒకటి నాకు ఇంకా బాగాలేదు కూడా, జలుబు ఒకటి చేసింది కదండి, ఇంకా ఎక్కువైపోద్దని ఇంకా ఆగలేదండి. ఇంకా అలాగే కొంచెం వీడియో తీస్తాను. ఇంకా అలాగైతే వెళ్ళాం. అందులో దారిలో వచ్చేటప్పుడండి ఒక చోట నేను ఒక మొక్క చూసానండి. ఇంకా అది అయితే నాకు కావాలనిపించింది. సరే అది వెళ్ళేదారి ఇక్కడ నేను రూట్ అయితే అదే అండి ఎక్కడ అన్న విషయం మర్చిపోయాను. ఇంకెందుకు అది ఎక్కడ అని చూస్తున్నాను. ఇక్కడ మొక్కలు కూడా అమ్ముతున్నారు చూసారా. ఇంక ఎలాగ వెళ్తున్నాం కదండి, జొన్న పొత్తులు అదే స్వీట్ కార్న్ పొత్తులు అయితే మాత్రం తీసుకుందామని ఆగాము. ఇంకా వచ్చేటప్పుడైతే అది చూసే బురుజ అంటారు, బురుజన తేగల నుండి వస్తుంది కదండి, అది తీసుకున్నాం. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే జొన్నపోతు స్వీట్ కార్న్ తీసుకుంటున్నాను. ఎందుకంటే అది వెళ్ళేటప్పుడు తినడానికి ఉంటుంది ఒకటి. స్వీటీ ఇంటి దగ్గర చూస్తూ ఉంటుంది అన్నమాట అండి, ఏమన్నా తీసుకొస్తామని, ఏదైనా తీసుకొస్తామని అది ఏడవకుండా అల్లరి చేయకుండా ఉంటుంది ఇంటి దగ్గర అయితే మాత్రం. ఇంకా దానికోసం కూడా ఒకటి తీసుకెళ్ళినట్టు ఉంటుంది కదా అని ఇంకా తీసుకున్నాం. ఒక దానికైతే సాల్ట్ కారం రాయమంటారని అడిగారు. సరే రాయమని చెప్పాను. నాకు అలా ఎక్కువ ఇష్టం ఉండదండి, ఓన్లీ మామూలుగా తినడం అయితే ఇష్టం. కానీ సరే చూద్దాం కదని ఇలా కారం కట్ట రాయించింది అయితే ఫస్ట్గా ఉంటా స్టార్టింగ్ ఒకసారి ఎక్కడ తిన్నాను, షిరిడీలో తిన్నానండి, చాలా బాగుంది అక్కడ. ఇక సెకండ్ టైం అలాగా ఇదిగోండి ఇక్కడ వరకు ఆగి ఇక్కడ ఏంటో బాటిల్స్ కూడా అమ్ముతున్నారు. నాకు అదేంటో అర్థం అవ్వలే, పెట్రోల్ ఏమో అనుకున్నా నేను బాటిల్స్, మరి ఇంకేమన్నా తెలియదు. కానీ నాకైతే అదే నాకు ఐడియా రాలేదులేండి, లేకపోతే అడిగేసేదాన్ని కూడా అదేంటిదని. ఇంక ఇక్కడ అయితే చూసారా, ఇంకా ఎక్కడ చూసినా ఖాళీ స్థలాలేండి బాగాను. ఇంకా ఎక్కడ చూసినా మొక్కలు అవి ఇవి, ఇటు సైడ్ అంతా పంట పొలాలు ఉంటాయి కదండి. ఇంకా పంట పొలాలు అవి ఎక్కువండి బాగాను. ఇంక ఇటు సైడ్ అయితే మాత్రం మళ్ళీ మేము రాజానగరం నుంచి ఇంకా మన కాకినాడ అయితే ఇంకా రిటర్న్ అవుతున్నాను. ఇదిగో వాయిస్ చెప్పాలన్నా చాలా ఇబ్బంది అవుతుందండి, ఎందుకంటే అస్సలు బాగోలేదు. ఇంకా సర్లేని మళ్ళీ కొంచెం వేడివేడిగా టీ తాగుదాం కదా అని, తెలిసిందే కదండి బయటకు వస్తే కంపల్సరీ టీ తాగడం అంటే చాలా ఇష్టం నాకని. ఇంక నేనైతే ఇంకా ఇక్కడ టీ తీసుకున్నానండి తాగుదామని. టీ తాగేసిన తర్వాత ఇంక మళ్ళీ రిటర్న్ బయలుదేరాము. ఇంకా అక్కడక్కడ ఆగుతా అలాగ బయలుదేరుతున్నమాట. ఇంకా అందులోని ఇంకా చల్లగా ఒకటి ఉంది, ఎండ కూడా ఎక్కువ, అసలు ఎండ కూడా ఏమీ లేదే అండి. వచ్చేటప్పుడు లైట్కి ఏదో ఎండ తగిలింది కానీ ఇంక వెళ్ళేటప్పుడు అయితే ఇంకా అసలు ఎండ అంటూ లేదు. ఇంకా ఇక్కడైతే చూసారా, ఒక చోట ఆగుతామన్నాను కదండి, ఇదిగోండి ఒక చోట, అంటే ఇక్కడ కాదులేండి వేరే చోట. కాకపోతే ఇంకా వెళ్తుంటే ఇవి చాలా బాగా కనిపించాయండి ఫ్లవర్స్ అయితే మాత్రం. సరే ఏంటో చూద్దాము, ఒకటి వీలుంటే వస్తే ఒకటి తీసుకొని వెళ్దాం కదా అని ఇంకా ఇక్కడైతే వచ్చి ఆగిన తర్వాత ఇంకా పువ్వులు చాలా బాగున్నాయి చూసారా, చాలా బాగున్నాయి, మామూలుగా కూడా కాదు అంత బాగున్నాయి. ఇంకా మంచి టిక్ కలర్లో ఉన్నాయండి రియల్గా అయితే మాత్రం వీడియోలో కన్నా. సరే అని రెండు కొమ్మలు అయితే లాగేసి తీసుకొచ్చేసామన్నమాట. ఎందుకంటే ఇంటికాడ వేస్తే బతికితే బతికితే లేకపోతే లేదు చూద్దాం అన్నట్టుగా. ఒకవేళ లేదనుకోండి, బతకలేదనుకోండి, తర్వాత ఒక మొక్క కొనియచ్చు అటువంటిదని తీసుకొచ్చి. ఇంకా ఎక్కడ చూసినా మేకలు అవి పెంపకం మనకు ఉంటాయండి, చాలా ఉన్నాయి చూసారా వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ. ఇంకా అలా మేము సామర్లకోట అయితే వచ్చేసాము. సామర్లకోట అందులో నాకు ట్రైన్ ఒకటి చాలా ఇష్టమని తెలుసు కదా, ఇంకా కంపల్సరీ చూపిస్తాను కాబట్టి ట్రైన్ ఇదిగోండి సామర్లకోట. ఇక్కడికి వచ్చేసరికి ఉంటుందండి, అసలు ఖాళీ ఉండదు రోడ్డు. గేట్ వేసాడంటే మరీ ఇబ్బంది అండి. కాకపోతే అటు సైడ్ వెళ్ళేటప్పుడు అయితే ఇబ్బంది ఉంటుంది, కానీ ఇప్పుడు మనకి అంత ఇబ్బంది లేదులేండి, ఒకటే రూట్ కాబట్టి. ఇంకా ఈ లైన్లో అయితే చూసారా, ఇంకా కూరగాయలు ఇంకా చీపుర్లని ఇంకా అవన్నీ ఇంకా ప్రతిదీ అమ్ముతూ ఉంటారు. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఫస్ట్ వెళ్ళేటప్పుడు నేను అదే అండి అమ్మవారి టెంపుల్కి వెళ్తాను కదా, చెట్టు కింద సత్యమ్మ తల్లి టెంపుల్కి అమ్మవారికి దర్శనం చేసుకుని, కానీ వెళ్ళేటప్పుడు కనిపించలేదండి, రూట్ మారింది. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ తిరిగి రిటర్న్ అవుతున్నాం కదా, ఇంకా అప్పుడైతే ఆగాలని కంపల్సరీ ఇటు సైడ్ వస్తే కంపల్సరీ నేను అమ్మవారి దగ్గర ఆగి దండం పెట్టుకుంటాను కదా. ఇంకా అదే చూస్తున్నాను అనమాట అండి. ఇదిగోండి ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుందామని వస్తున్నాను. ఇంక ఇక్కడ ఆవిడ శుభ్రం చేస్తున్నట్టుందండి. ఇంక అందులో అందరూ కొబ్బరికాయలే కొడుతూ ఉంటారు కదా, నేను కూడా దండం పెట్టేసుకుని ఇంక మళ్ళీ రిటర్న్ అయిపోయాను. ఇంక రిటర్న్ మన దగ్గరలే అండి, ఇంకా ఎక్కడికి సామర్లకోట అమ్మవారి దగ్గరికి వస్తాను, ఇంకా దగ్గర కూడాను. ఇంకా మనకి మాదాపట్నం ఇవన్నీ తగులుతాయి కదండి, ఇదే రూట్లోని మాదాపట్నం అవన్నీ. మాదాపట్నం దగ్గర అదండి జమునా నగర్ ఉంటుంది కదా, అది మట్టి అండి. ఇంకా అవి దాటేసిన తర్వాత మనకి కాకినాడ ఎంటర్ అయిపోయామాట మెయిన్ రోడ్డు. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత చూడాలండి స్వీట్ ఏం చేస్తుందా ఏంటని. అది పాపం ఒక్కరితే ఉందండి మార్నింగ్ నుండి. దానికి వచ్చేటప్పుడే రైస్ పెట్టేసాను కదండి. ఎక్కడికి వెళ్ళినా నేనైతే కంపల్సరీ రైస్ పెట్టేస్తాను, ఎందుకంటే అది ఆకలితో ఉంటుంది, మళ్ళీ ఏడుస్తూ ఉంటుందని. ఇంక నాకు అలా ఇష్టం ఉండదు కూడా, దానికోసమే ఉంటుందండి మనసు అంతా. అందుకే అది అన్నం పెట్టేసాను అనుకోండి, శుభ్రంగా పడుకుంటుంది కదా వచ్చే వరకు, ఇంకా అల్లరి చేయకుండా ఉంటుంది. ఇంక ఇక్కడైతే కూరగాయలు అమ్ముతున్నారు చూసారా సైడ్ కూడాను. మన మెయిన్ రోడ్ సెంటర్లోనే ఇంకోండి చాలా ఫ్రెష్గా ఉన్నాయండి కూరగాయలు అయితే మాత్రం. ఈరోజు అసలు వాయిస్ చెప్పాలా వద్దా, చాలా ఇబ్బందిగా ఉంది చెప్పేటప్పుడు, ఊపిరి ఆడటం లేదనుకొని ఇంకా అలా ట్రై చేసి ఇంకా చెప్తున్నాను. మళ్ళీ ఈరోజు వద్దు పెట్టాలి, నిన్న పెట్టిన వీడియోకి ఈరోజు కంప్లీట్ చేయాలి కదండి, అందుకైతే మాత్రం కొంచెం కష్టమైనా సరే ఇంకా వాయిస్ చెప్తున్నాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత స్వీటీ చూసారా, ఇంకంతే అండి కంగారు మాట దానికి నన్ను చూసేసరికి ఇంకా చాలా అంత ప్రేమ చూపిస్తుందా అనిపిస్తుంది ఒక్కొక్కసారి అయితే మాత్రం.
స్వీటీకి. చూసారా, అది దానికి మళ్ళీ వచ్చినప్పుడు చూసుకుంటుందండి చేతులు అవి ఏమన్నా తీసుకొచ్చానా లేదా అని. ఇంకా తర్వాత ఇంకండి చూసారు ఫేస్ ఎలా అయిపోయిందండి ఫీవర్తో, చాలా మామూలుగా కాదండి, విపరీతమైన జలుబు ఫీవర్ మాట అండి. ఇంకా ఎక్కువ వచ్చేసరికి అయితే మాత్రం చాలా ఎక్కువైంది, పని చూస్తే చాలా ఉంది కూడాను. ఇదిగోండి స్వీటీకి స్వీట్ కానిపోతుంది, దానికోసం స్వీటీ ఇంకా అరుస్తూనే ఉందండి అది ఇచ్చేయమని. ఇంకా దానికి అక్కడ కొబ్బరికాయ అండి, అదేంటి అంత టెంపుల్ ఉంటుందండి, ప్రసాదాలు అమ్మరండి అస్సలు. ఇంకా స్వీటీకి అది చూస్తుంది పెట్టమని. ఇంకా ఈ లోపు నేనైతే మళ్ళీ పైకి వచ్చాను, నేను మొక్కలకి వాటర్ వేద్దాం కదా అని. ఇక్కడ బంతి పువ్వులు చూసారా, బాగున్నాయి కదండి. నాకు భలే చక్క టైంకి అందుతాయండి, లేవన్న టైంకి ఈ పువ్వులు వస్తాయి. అందుకే అంటున్నాను ఈసారి కంపల్సరీ నేను బంతి మొక్కలు వేస్తానండి, వేయాలనుకుంటున్నాను. ఇంకా పువ్వులు కూడా బాగానే వస్తున్నాయి కాబట్టి, కాకపోతే పెద్ద మొగ్గలు అయితే బాగుండేది, పెద్ద బంతి పువ్వులు అయితే. ఇంకా అందులో కొంచెం చీకటి పడుతుందండి బాగాను, అందుకే మొబైల్ లైటే వేసాను. ఇంకా దానికి తోడు ఇక్కడ పని కూడా చూసారు, మొక్కల్లో పని మాత్రము చేయాలనుకున్నాను. ఈరోజు కొంచెం తొందరగా వచ్చేస్తే ఇందులో ఇక్కడ కూడా కొంచెం పని క్లియర్ చేద్దాం కదా అనుకున్నాను. కానీ చూస్తానండి, వీలుంటే కొంచెం చేద్దాం, లేకపోతే లేదన్నట్టుగాను. ఇంక మళ్ళీ కిందకు వచ్చి నేను ఇంకోండి ఈ కొమ్మలు ఉన్నాయి తీసుకొచ్చానని చెప్పాను చూసారా, ఫ్లవర్స్ చూసారా చాలా బాగున్నాయి. చూడాలండి, ఇంకా బకెట్లో వేసేస్తున్నాను. మొక్కలు వేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా నెక్స్ట్ డే వేద్దాం, ఇప్పుడు ఓపిక కూడా లేదు, ఫీవర్ కూడా ఎక్కువైపోయిందని మళ్ళీ అవి నీటిలో వేసేసానండి బకెట్లో. ఇంకా స్వీట్ అయితే చూసారా, ఇంకా అవి అయితే డబ్బాలు చూసి వెయ్యాలి. ఇంకా కిందకు వచ్చిన తర్వాత ఇదిగోండి స్వీట్ కార్న్ కోసం స్వీట్ అదిగోండి దొంగ చూపులు చూస్తుంది, దానికి చాలా ఇష్టమే అండి స్వీట్ కార్న్ అంటే. ఇదొకటి బొప్పస్కాయ ఒకటి, రెండు అయితే దానికి చెప్పలేనంత ఇష్టం. ఇంకా అవి పెట్టేసిన తర్వాత ఇంకా అన్నం పెడితే అది తినదంటే అండి, నన్ను తినిపించమని అడుగుతుంది. ఇంకా సరేలే అని దానికైతే అన్నం తినిపించేస్తున్నాను. ఇంకా హెల్త్ బాగా పని చూసారా ఎంత పనులు ఉన్నాయో వచ్చిన తర్వాత. ఇంకా కొంచెం గిన్నెలు ఉన్నాయిలేండి, అవి కూడా కడగాలి. ఇంకా స్వీట్ అన్నం తినేస్తుంది కదా, ఇంకా అది కూడా కాసేపు ఆగితే పడుకుండిపోద్దిలేండి. ఇంకా బోల్డు బట్టలు ఉన్నాయి, ఇంకా కొబ్బరి చెక్కలు ఒకటి ఉన్నాయండి, వాటి ముక్కలు కట్ చేయాలి. ఇంక ఇప్పుడు ఏమీ చేయలేను, ఇంక నెక్స్ట్ డే చేస్తానండి బయట పైన పెట్టేసి. ఇంకా నేను బట్టలు కూడా రేపు మడతలు పెడదాం అనుకుంటున్నాను. ఇంక ఈ రోజైతే ఏం చేయలేను కాబట్టి కొంచెం గిన్నెలు ఉన్నాయన్నాను కదండి, గిన్నెలు అయితే కడిగేస్తున్నాను. ఇప్పుడు వాయిస్ చెప్పడమే నాకు చాలా కష్టంగా అనిపిస్తుందండి, బరువుగా వాయిస్, ఇంకా అందులో కఫం పెట్టేసినట్టుంది. ఇంక మాట్లాడుతుంటే చాలండి ఇంకా ఇదిగా ఉందన్నమాట నాకు. అందులో చల్లదనం బాగా వంట పెట్టేస్తుంది అనిపించింది నాకైతే మాత్రం. అందులో ఇక్కడ బాగా చలి కూడా ఎక్కువగా ఉందిలేండి, ఎదురుకుంటా అదే స్టేడియం కదా, ఇంకా ఖాళీగా ఉండడం వల్ల ఏమో తెలియదు.
బాగా చల్లగా ఉండి ఇంకా నాకు ఈ అదే అండి జలుబు అది తగ్గడం కొంచెం ఇదవుతుంది. అసలు రాదు కానీ వచ్చిందంటే తగ్గదు అంటాం చూసారా, అలాగ అయిపోయింది నాకైతే మాత్రం. నా వాయిస్ కూడా చూసారు బొంగురుగా వస్తుందండి నాది, నాకే నచ్చటం లేదు. కానీ నేను ఈ రోజైతే వీడియో కంపల్సరీ పెట్టాలని కొంచెం లేట్ అయినా సరే అనే ఉద్దేశంతోనే నేను ఇప్పటికిప్పుడు వాయిస్ చెప్పి పెడుతున్నాను అనమాట. ఇంకా గిన్నెలే కడిగిస్తాను అనుకోండి, ఇంకా పని ఇంకా ఎక్కడితో ఆఫ్ చేసేస్తానులేండి. ఇంకా పెద్దగా పని ఏమి చేయను కూడా. ఇంకా టిఫిన్ అయితే ఇంక బయట నుంచి తీసుకొచ్చేయమని చెప్పాను కూడాను. ఎందుకంటే టిఫిన్ ఏమన్నా చేయాలనుకున్నాను కానీ ఇంకా చేసే అంత ఓపిక కూడా లేదండి నాలోని. అంత ఇంకా ఫీవర్ అయితే ఒళ్ళంతా వేడిగా అయిపోయింది బాగాను. పని మానేద్దామని అనుకున్నాను కానీ నాకు ఏదన్నా ఉందంటే అసలు ఇష్టం ఉండదండి. పని చేసేయాలి అంతే, హెల్త్ బాగున్నా బాగోకపోయినా తర్వాత సంగతి, కొంచెం నీట్గా ఉండాలి కదా నాకు అలా. అందుకోసమే అది కూడా ఫీవర్ ఎక్కువైపోయిందేమో అనిపించింది. ఇంకా స్వీట్ అయితే గిన్నెలు కడిగేసిన తర్వాత ఇదిగోండి స్వీట్, ఇంకా దానికి కప్పేస్తే ఇంకా అది కూడా పడుకుంటుంది. ఇంకా పడుకుందంటే ఇంకా మార్నింగ్ వరకు లేవదు. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.